తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 14వ తారీఖు శుక్రవారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 73వ కీర్తన 25వ వచనంలో, నీవు నాకుండగా లోకంలోనిది ఏదియూ నాకు అక్కర్లేదు. ప్రియమైన వాళ్ళారా, అద్భుతమైన విషయాన్ని మనం దేవుని గ్రంథం నుండి చూస్తూ ఉన్నాం. దేవుడు మనకున్నప్పుడు లోకంలోనిది ఏది అక్కర్లేదు అనేటువంటి పరిస్థితిలో మనం ఉండాలి అనే సంగతిని ఈ 73వ కీర్తన ద్వారా మనం చూస్తున్నాం. దేవుడు మనతో ఉన్నప్పుడు, మన తోడుగా ఉన్నప్పుడు మనకి ఇంకేం అవసరం ఉంటుంది? సర్వసృష్టిని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడే మనతో ఉన్నప్పుడు, మనకున్నప్పుడు లోకంలో దానికంటే, అంటే దేవుని కంటే ప్రాముఖ్యమైనది ఏదీ లేదు గనక మనకి దేవుడు తోడుగా ఉంటే, దేవుడే మనకి సహాయంగా ఉంటే లోకంలోనిది ఏదియూ అక్కర్లేదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. కనుక భక్తుడు చెప్పినట్లుగా దేవుడు నాతో ఉన్నాడు, నాకున్నాడు, నాకు లోకంలోనిది ఏది అక్కర్లేదని ఎలాగైతే చెప్పగలిగాడో, నేటి సమాజంలో ఉన్నటువంటి మనం, దేవుని పిల్లలమైన మనం, ప్రతి క్రైస్తవులు కూడా ఈ మాటను చెప్పాలి. దేవుడు నాకుండగా లోకంలోనిది ఏది అక్కర్లేదు. అది శరీరాశైనా, నేత్రాశైనా, జీవపుడమ్మమైన వాటికి నేను దూరంగా ఉంటాను అనే తీర్మానాన్ని మనం కలిగిన వారమై ఉండాలి. అట్టి తీర్మానాన్ని కలిగి నిత్య జీవం పొందడానికి మనం సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఈ యొక్క సమయంలో అందరినీ దీవించి ఆశీర్వదించి, విదేశీ స్వదేశీలను దీవించమని, స్థానిక సంఘాన్ని ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.